కావలి రూరల్ మండలం తుమ్మలపెంట జగనన్న కాలనీలో పేదలకు ఇచ్చిన స్థలాలలో సరిహద్దు రాళ్లు పోయాయని సర్వే చేసి సరిహద్దులు నిర్మించిస్తే పేదలు ఇల్లు కట్టుకుంటారని రాడికల్ పార్టీ కావలి అధ్యక్షుడు రామకోటయ్య బాధితులతో కలిసి సోమవారం కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణను కలిసి వినతి పత్రం అందజేశారు. దీనిపై ఆర్డీఓ వెంటనే సర్వే చేయించి సరిహద్దు రాళ్లు నిర్మించిస్తామని వారికి హామీ ఇచ్చారు.
ఏదైతే ఉందో తుమ్మలపేట గ్రామంలో మన జగనన్న కాలనీలు ఏదైతే అప్పట్లో ఇచ్చారో మన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అక్కడ 18 కాలనీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ వారికి ఆ సర్వేరాలు కానీ హద్దులు కానీ ఎక్కడ కూడా చెడిపోయినాయి. అక్కడ సర్పంచ్ అనేటువంటి కొంత మట్టి తోలడం వల్ల వాళ్ళకి ఎవరి ప్లాట్ ఎక్కడ ఉందో కూడా తెలియకపోవడం వల్ల ఈరోజు వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ఆర్టీఓ గారికి స్పందనలు అర్జీ ఇవ్వడం జరిగింది. వారి తరపున మేము కూడా రాడికల్ పార్టీ తరపున వచ్చి వారికి సపోర్ట్గా ఉండి ఆర్టీఓ గారితో మాట్లాడడం జరిగింది. ఆర్టీఓ గారు స్పందించారు. రేపు నుంచే వారికి ఎవరి ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో సర్వేరాలతో కూడా వేసి ఎవరి ప్లాట్ వాళ్ళకి ఇస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది.